మెదక్ పట్టణం 13వ వార్డు ద్వారకానగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామి సహిత శివ పంచాయతన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం గురువారం కాలనీవాసులు స్థానిక కౌన్సిలర్ సులోచన ప్రభురెడ్డి ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కనుల పండగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి దంపతులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభయానికి మారు పేరుగా నిలిచే అభయాంజనేయ స్వామి పట్టణాల్లో గ్రామ సీమల్లో ఆరాధ్య దైవమన్నారు. ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మెదక్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యేని ఘనంగా శాలువలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో Medak municipal vice chairman Mallikarjun Goud, మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు లావణ్యారెడ్డి, మెదక్ మున్సిపల్ కౌన్సిలర్లు కృష్ణారెడ్డి, మామిళ్ళ ఆంజనేయులు, ఆర్కే శ్రీనివాస్, జయరాజ్, నాయకులు లింగారెడ్డి, చింతల నరసింహులు, కేవల్ జగదీష్, మోహన్ రాథోడ్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు అభయాంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ప్రతిష్ట కార్యక్రమాన్ని గొప్పగా శివుని కూడా ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. శివ పంచాయతీ. మరి ఎంత గొప్ప కార్యక్రమాన్ని మరి మా ప్రభురెడ్డి మరియు ఆలయ కమిటీ ఏదైతే అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఉందో వీరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఘనంగా మాధవానంద స్వామి ఆశీస్సులతో ఇక్కడున్న మా బ్రాహ్మణోత్తములందరి చేత మరి వేద మంత్రాలతో ఈ రోజు గొప్పగా ఆంజనేయ స్వామి ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. దీంట్లో హాజరైన మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, భక్తులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా అదృష్టం కూడా మనకు ఈ కాలనీలో ఇంత గొప్ప ఆంజనేయ స్వామి ప్రతిష్ట చేసుకోవడం. ఏదైనా పూర్వజన్మ సుకృతమే, పూర్వజన్మలో చేసిన సుకృతం ద్వారానే మనం ఆలయాలు నిర్మించడం, దానికి సహాయ సహకారాలు అందించడం, ధర్మ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంటది. దాంట్లో మనం కూడా భాగస్వామి అయినందుకు మనం కూడా జన్మ ధన్యమైంది, మనం కూడా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అభయాంజనేయ స్వామిని కోరుకోవడం జరిగింది. మరి ఈ బ్రాహ్మణోత్తములందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా వేదాల్ని వేద మంత్రాల ద్వారా ధర్మాన్ని పరిరక్షిస్తూ ముందుకెళ్తున్న మా మాధవానంద స్వామి గారికి, మిగతా భక్తులకు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మా అక్క చెల్లెలందరికీ కూడా ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.